I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
అంటే ఫస్ట్ గవర్నమెంట్ ఒకటి ఉండేది, I think is Gulbuddin Hekmatyar అనుకుంటాను.
హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్లో ఒక లీడర్ని ప్రాపప్ చేసి ఆయన ప్రైమ్ మినిస్టర్గా చేశారు సోవియట్ యూనియన్. సోవియట్ యూనియన్ నుంచి అక్కడ తరిమి కొట్టడానికి యుఎస్ అండ్ పాకిస్తాన్ కలిసి తయారు చేసిన ఎంటిటీ Taliban. Taliban అంటే స్టూడెంట్స్ స్టూడెంట్స్ అండ్ కొంతమంది మద్రసాలో చదువుతున్న అబ్బాయిలు వాళ్ళు వచ్చి చేరారు, వాళ్ళకి తుపాకీలు ఇచ్చేశారు, వాళ్ళు దిగారు.
హ్మ్.
సోవియట్ యూనియన్ యుఎస్ హెల్ప్తోనే, మనకు అందరికీ తెలుసు పాకిస్తాన్ హెల్ప్తో వాళ్ళని సోవియట్ యూనియన్ నుంచి అక్కడ తరిమి కొట్టారు. సోవియట్స్ వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయిందంటే మైదానం మొత్తం ఖాళీ అయిపోయింది.
హ్మ్.
ఎవడు కావాలంటే వాడిని కొట్టుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నార్దర్న్ అలయన్స్ ఉండే అహ్మద్ షా మసూద్ అని చెప్పి, was very friendly with India. ఆయన్ని నైన్ లెవెన్ కన్నా ఆరు రోజుల ముందు చంపారు. సిరియా నుంచి ఒక టెలివిజన్ ఛానల్ వాళ్ళు వచ్చి కెమెరా లోపల మిసైల్ పెట్టి కెమెరా ఆన్ చేయగానే మిసైల్ వెళ్ళి ఆయన కొట్టేసింది. ముందు ఆయన he was sitting ten feet away.
హ్మ్.
First time అట్లా ఒక అటాక్ జరిగింది అనమాట. ఎవరు ఆలోచించరు అట్లా కూడా చేయొచ్చని, చాలా క్రియేటివ్.
చాలా క్రియేటివ్‌గా ఆలో
సో ఈ ఆఫ్ఘనిస్తాన్లో ఈ Taliban క్రియేట్ చేసే ముందు Taliban తోని వీళ్ళు పనిచేశారు పాకిస్తాన్ వాళ్ళు అండ్ యూఎస్. మన దగ్గర జర్నైల్ సింగ్ బింద్రన్ వాలే స్టోరీ చెప్పుకోవచ్చు మనం కావాలంటే. జర్నైల్ సింగ్ బింద్రన్ వాలేని తయారు చేసిన మన మనిషి ఇందిరాగాంధీ. Indira Gandhi he was a nobody, చిన్న ప్రీస్ట్ ఉండే ఆయన. ఆయన తీసుకొచ్చి పెద్ద హైప్ ఇచ్చేసి, పెద్ద డబ్బులు ఇచ్చి, మనీ ఇచ్చి, ఆయుధాలు ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి చేసిన మనిషి ఇందిరాగాంధీ. ఎందుకంటే సిక్ గురుద్వారా ప్రబంధక్ కమిటీ అని ఈ అన్ని గురుద్వారా కంట్రోల్ అప్పుడు అకాలీదళ్ చేతిలో ఉండే. సో అట్లానే అకాలీదళ్ని అక్కడ తీసేయాలని చెప్పి బింద్రన్ వాళ్ళని తీసుకొస్తే బింద్రన్ వాళ్ళే తర్వాత భస్మాసురు అయిపోయాడు. తర్వాత ఇందిరాగాంధీ మీదనే దాడి చేస్తారు, ఇందిరాగాంధీ చంపేశారు, మన అందరికీ తెలుసు. ఆపరేషన్ బ్లూ స్టార్ జరిగింది. ఇప్పుడు నిన్న చిదంబరం గారు చెప్పినారు చేసిన తప్పు అంటున్నారు. Anyway that's a different story. కానీ ఆఫ్ఘనిస్తాన్లో Taliban ని అట్లా ఉంచుకున్నారు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి పనికి వచ్చింది. అదే టైంలో అల్ఖైదా పుట్టింది. ఒసామా బిన్ లాడెన్ సౌదీ అరేబియాలో one of the richest families bin Laden family నుంచి వచ్చిన మనిషి ఒసామా బిన్ లాడెన్. వీళ్ళందరూ చదువుకున్నారు చాలా, he was an engineer by the way. ఆయన తీసు ఆయన అసిస్టెంట్ ఏమో ఐమన్ అల్ జవారి, ఆయన కూడా డాక్టర్ అంటున్నారు, not exactly confirmed. వీళ్ళందరూ వచ్చి ఆఫ్ఘనిస్తాన్ని ఒక బేస్గా వాడుకున్నారు.
హ్మ్.
Taliban ఓవరాల్ కవరేజ్ ఇచ్చింది ప్రొటెక్షన్ కోసం, దాని కింద వీళ్ళందరూ పనిచేసుకున్నారు. అల్ఖైదా ట్రైనింగ్ గ్రౌండ్గా వాడుకున్నారు ఆఫ్ఘనిస్తాన్. ఎవరు లేరు, లాలెస్ కంట్రీ అంటారు ఇప్పుడు కూడా అంతే. సి ఆఫ్ఘనిస్తాన్ మనం అనుకుంటే ఇప్పుడు మొన్న జరుగుతుంది ఏదని కాదు, మీరు you go back to sixteen seventeen century ఇట్లానే ఉండేది.
హ్మ్.
అంటే వార్లార్డ్స్ ఉంటారు, ఒక ఏరియా ఒక రెండు వందల మూడు వందల స్క్వేర్ కిలోమీటర్లు ఒక వార్లార్డ్ దగ్గర ఉంటుంది. అంటే ఒక ఒక ట్రైబ్స్ మ్యాన్, ఆయన చెప్పిందే వేదవాక్యం, అంతా ఆయన చెప్పిందే నడుస్తుంది అక్కడ, ఇంకేం ఎవరు పట్టించుకో.
హ్మ్.
పక్కన ఇంకోటి ఉంటాడు. వీళ్ళు కూడా సున్నీలు, Taliban ఒరిజినలీ వాజ్ సున్నీస్ అనమాట. కానీ దాని తర్వాత ఏమైందంటే అల్ఖైదా వచ్చిన తర్వాత Taliban ని కూడా వాళ్ళు తినేశారు ఆల్మోస్ట్. అప్పుడే నైన్ లెవెన్ జరిగింది. నైన్ లెవెన్ జరగగానే యూఎస్కి పిచ్చి పట్టేసి వచ్చి మొత్తం బోరా బోరా కేవ్స్ నుంచి మొత్తం కంప్లీట్గా కొట్టారు అల్ఖైదాని. కొట్టిన దాంట్లో Taliban కూడా డ్యామేజ్ జరిగింది చాలా మటుకు. దాని తర్వాత అల్ఖైదాని ఫినిష్ చేసేసారు. మన అందరికి తెలిసిందే, మన ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్లో దొరికారు. అది కూడా పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్ పక్కన. ఆయన చంపేసిన తర్వాత ఆ స్టోరీ అయిపోయింది అక్కడ, అల్ఖైదా గాట్ ఫినిష్డ్. ఇప్పుడు కూడా అల్ఖైదా ఉన్నారు some parts of Syria, some parts of Iraq. దాని తర్వాత ఐసిస్ అని వచ్చింది, మనందరికీ తెలుసు, ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ సిరియా. అట్లా అదొక ఇంకొక క్రియేషన్ తయారైందన్నమాట. కానీ Taliban Taliban లాగానే ఉండిపోయారు ఆఫ్ఘనిస్తాన్లో, ఎందుకంటే గవర్నమెంట్ లేకుండా అక్కడ. యుఎస్ నేటో కలిసి చాలా సంవత్సరాలు ట్రై చేశారు ఒక కొంచెం సెంబ్లెన్స్ అని తీసుకొద్దాం చెప్పి, కానీ చాలా మటుకు సూసైడ్ అటాక్స్ జరిగింది. కాబుల్ పోలీస్ అకాడమీ మీద, అక్కడున్న ఎంప్లాయ్ మన ఏం చెప్తారు డిప్లొమాటిక్ మిషన్స్ మీద, మన మిషన్ మీద దాడి జరిగింది. వాళ్ళకి ఏంటంటే సూసైడ్ చేయడానికి రెడీగా ఉన్నారు, లైన్ కట్టేసుకుని ఉన్నారు అందరూ. అండ్ దాని తర్వాత వాళ్ళ ఒక షరియా కోడ్ లాగా strict Islamic code, women should not come out, మా అబ్బా అమ్మాయిలకు చదువు లేదు, లేదు, పాట పెట్టకూడదు, సినిమా థియేటర్లు వద్దు, ఇట్లా ఆలోచించండి.
స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒక టైంలో పాత ఫోటోలు తీస్తే మీకు కనిపిస్తుంది, మినీ స్కర్ట్స్ వేసుకుని తిరుగుతుండే Afghanistan, I mean main university Kabul యూనివర్సిటీలో. ఆ అట్లాంటి ఒక ఆఫ్ఘనిస్తాన్ ఇట్లా తయారైందనమాట. ఎనీవే అది వాళ్ళ చాయిస్, వాళ్ళు ఎట్లా రూల్ చేసుకుంటారు. కానీ దాని తర్వాత పాకిస్తాన్ Taliban కొంచెం ఫ్రెండ్లీ అయిపోయారు. ఎందుకంటే ఒకసారి యూఎస్ పారిపోయారు, మన అందరూ తెలుసు బైడెన్ ఏరియాలో యూఎస్ పారిపోయారు, అక్కడ నుంచి పారిపోయారు లిటరలీ. వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా బగారం ఎయిర్ ఫోర్స్ బేస్లో పెట్టి over night that disappeared, NATO కానీ యూఎస్ కానీ. ఎందుకు వాళ్ళు తట్టుకోలేకపోయారు, కన్సిస్టెంట్గా బాంబింగ్లు, రోడ్ సైడ్ బాంబింగ్లు, సూసైడ్ బాంబింగ్తో చిరాకు వచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు last. Whether it the right move or not is a different question. Trump ఏమో అంటున్నాడు, అది చేసిందంతా తప్పు, we should have been there only అంటున్నారు. ఇప్పుడేమో మాకు బగారం ఎయిర్ ఫోర్స్ బేస్ కావాలంటున్నారు. దాని తర్వాత తెహ్రీకే Taliban ఒక ఎంటిటీ తయారైంది. చెప్ పేరులాగా కామన్గా ఉంది కానీ they operate only in Pakistan, especially border areas of Afghanistan and Pakistan. ఈ బార్డర్ ఏరియాని డురాండ్ లైన్ అంటారు, డియుఆర్ఏఎన్ఎన్టి. అదే బ్రిటిష్ వాళ్ళు డ్రా చేసిన ఒక లైన్. అది పాకిస్తాన్ అంగీకరించట్లేదు. పాకిస్తాన్ ఓకే అంటున్నారు కానీ ఆఫ్ఘనిస్తాన్ అంగీకరించట్లేదు. ఆ లైన్ కాదు, మేము ఇంకా పాకిస్తాన్ లోపలికి రావాలంటున్నారు వాళ్ళు. సో వాళ్ళ స్ట్రాటజీ క్లియర్ అన్నమాట. సో దానికోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. రెగ్యులర్గా పాకిస్తాన్ ఆర్మీ మీద తెహ్రీకే Taliban దాడి చేస్తున్నారు. ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి. వాళ్ళ రావల్పిండి హెడ్ క్వార్టర్స్ మీద కొట్టారు ఒకసారి, సూసైడ్ బాంబింగ్ చేశారు. చాలా మట్టుకు ఇప్పుడు మనం చూస్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ కానీ మిగతా అంతా వీళ్ళు చెప్తున్నది బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటారు, కానీ దాంట్లో తెహ్రీకే Taliban చేయకూడదు, దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు లేటెస్ట్ ఫ్లాష్ పాయింట్ ఏం జరిగిందంటే వాళ్ళ ఒక టెర్రరిస్ట్ లీడర్ని చంపడానికి పాకిస్తాన్ ట్రై చేశారు.
హ్మ్.
ఎందుకంటే మొన్న మొన్న వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్ మీద దాడి చేసి జాఫర్ ఎక్స్ప్రెస్ని డీరైల్ చేసిన తర్వాత మొన్న దాని కోపంగా వీళ్ళు వెళ్ళి కొట్టారు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్. Taliban కి ఎయిర్ ఫోర్స్ లేదు ఎక్కువ, అన్న ఉన్నదంతా పాత హెలికాప్టర్లు, అది ఫ్లై చేస్తుందో లేదో కూడా తెలియదు. అది యూఎస్ వాళ్ళు అట్లానే పెట్టి వెళ్ళిపోయారు అక్కడ. కానీ వాళ్ళ దగ్గర ఉన్నది మెయిన్ కాంపోనెంట్ ఏంటంటే సూసైడ్ బాంబర్స్.
హ్మ్.
అది నేను చెప్పాను కూడా చూడండి, ముందు పెద్ద లైన్ ఉంది వాళ్ళ దగ్గర రెడీగా, ఎంతమంది కావాలంటే అంతమంది వెళ్తారు సూసైడ్. పాకిస్తాన్కి ఇప్పుడున్న భయం అది. ఇది కన్వెన్షనల్ వార్ కాదు.
అవును.
మనం ఇప్పుడు we go back to Vietnam. ఇంత పెద్ద యుఎస్ ఆర్మీని ఓడించింది ఒక చిన్న గెరిలా ఆర్మీ, ఓకే, వియట్కాంగ్ అని చెప్పి వాళ్ళు గెరిలా ఆర్మీ యుఎస్ ఆర్మీని ఓడించిన వియత్నాంలో లెసన్స్ ఏంటంటే కన్వెన్షనల్ వార్ కాదు, this is unconventional war.
హ్మ్.
ఇప్పుడు మన ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇరాక్లో జరిగినట్ల చెప్పొచ్చు మనం కావాలంటే, అది కాకుండా సిరియాలో జరిగింది చెప్పొచ్చు, అక్కడ కుర్డిస్తాన్లో జరిగింది.
హ్మ్.
ఒక ఆర్మీ రెగ్యులర్ ఆర్మీ ఇర్రెగ్యులర్ ఆర్మీతో ఫైట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ మీరు కాశ్మీర్ తీసుకోండి, మనం ఫైట్ చేస్తున్నప్పుడు we are fighting the terrorist, వాళ్ళు రూల్స్ పాటించరు.
అవును.
ఆర్మీ అన్నప్పుడు ఆర్మీ టు ఆర్మీ కొన్ని రూల్స్ ఉంటుంది, రూల్స్ ఆఫ్ ఎంగేజ్మెంట్ ఉంటుంది. మీరు ఒకరిని పట్టుకుంటే ప్రిజనర్ ఆఫ్ వార్గా ట్రీట్ చేయాలి, ఆయన హ్యూమెన్గా ట్రీట్ చేయాలి, అన్ని హ్యూమన్ రైట్స్ ఇవ్వాలి, వాడికి తిండి పెట్టాలి, వాడిని హ్యాండ్ కఫ్ చేయకూడదు అని చాలా రూల్స్ ఉన్నాయి అట్లా.
హ్మ్. యాహ్!
కానీ టెర్రరిస్ట్ అదంతా పట్టించుకోరు. సో ఈ తెహ్రీకే Taliban ని ట్యాకిల్ చేయడానికి పాకిస్తాన్ ఆర్మీ కొంచెం ఇప్పుడు కొంచెం ఒక ఏం చెప్తా కొంచెం గట్స్ వచ్చేసింది వాళ్ళు. ఎందుకంటే యూఎస్ ఇప్పుడు బ్యాక్ చేస్తున్నారు వాళ్ళని. స్పెషలీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా కానివ్వండి, ఇక్కడ ఇటువైపు బలూచిస్తాన్ వైపు రేర్ ఎర్త్స్కి ఒక యూఎస్ కంపెనీ మొన్న మొన్ననే ఫస్ట్ కన్సైన్మెంట్ యూఎస్కి పంపించారు. అటువైపు చైనా ఏమో మేము ఇవ్వమంటున్నారు.
హ్మ్.
సో పాకిస్తాన్ మీద మొత్తం డిపెండ్ అయి ఉన్నారు యూఎస్ ఇప్పుడు. సో యూఎస్ ఏమన్నారంటే ఫస్ట్ రాగానే మీరు చూసుంటారు, ట్రంప్ రాగానే ఒక పాకిస్తాన్తో మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ రేర్ ఎర్త్స్ కోసం అగ్రిమెంట్ సైన్ చేశారు. ఆ రేర్ ఎర్త్స్ అగ్రిమెంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే బలూచ్ లిబరేషన్ ఆర్మీని మీరు టెర్రరిస్ట్ గ్రూప్గా డిక్లేర్ చేయండి అని అసీం మునీర్ డిమాండ్ చేశారు. ట్రంప్ ఇమ్మీడియట్లీ అంగీకరించారు, because ఆయనకే రేర్ ఎర్త్స్ కావాలి అక్కడ ఉన్నది.
అవును.
అది వీళ్ళేమో థ్రెటన్ చేస్తున్నారు. దీని ముందు చైనీస్ వర్కర్స్ని చాలామందిని చంపారు వీళ్ళు, బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు. సో తెహ్రీక Taliban ఏమో నార్త్ నుంచి కొడుతుంది, అంటే వాళ్ళ basically north of Pakistan and south of Afghanistan. వీళ్ళేమో బలూచ్ వాళ్ళు ఇక్కడి నుంచి, ఖైబర్ పఖ్తూన్ వాళ్ళు ఇంకా ట్రైబల్ గ్రూప్స్ చాలా ఉన్నారు. మొన్న పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అక్కడ కూడా బాంబ్ చేశారు, మీరు గుర్తుండి, వాళ్ళ ఓన్ సిటిజన్స్ మీద బాంబ్ చేశారు వాళ్ళు. కానీ మేము చేయలేదన్నారు, అందరికి తెలిసి చేశారని చెప్పేసి. ఇప్పుడు పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ నిన్న కూడా భారతదేశంలో ఉన్నారు ఆయన. ఆయన ఏం చెప్పారంటే మేము యాభై ఎనిమిది మంది పాకిస్తాన్ సోల్జర్స్ని చంపామంట.
హ్మ్.
కొంతమంది ఏమో నూట అరవై అంటున్నారు, కానీ ఆయన ఇచ్చిన ఫిగర్ ఫిఫ్టీ ఎయిట్.
We will go with that figure, ఎందుకంటే ఆయన ఒఫీషియల్ కదా రిప్రజెంటింగ్ ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ ప్రాబ్లం ఏంటంటే present government, Taliban government problem ఏంటంటే లోకంలో చాలా తక్కువ గవర్నమెంట్స్ వాళ్ళని అంగీకరించారు.
అవును.
One of them is Russia. మిగతా వాళ్ళు ఎవరు, ఈవెన్ India ఇప్పుడు దాకా we are not accepted Taliban regime. ఎందుకంటే
కాకపోతే వాళ్ళు మాత్రం మనతో ఫ్రెండ్షిప్ చూస్తున్నారు.
వాళ్ళకి కావాలి, ఎందుకంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే మనమే రోడ్లు వేసింది మనమే, దీనికన్నా ముందు కూడా, ఇప్పుడు కూడా మనమే వేస్తున్నాం. ఇక్కడ హాస్పిటల్ కట్టింది మనమే, వాళ్ళ పార్లమెంట్ కట్టింది మనమే, ఇదంతా మనం చేసాం వాళ్ళ కోసం. ఎందుకంటే అప్పుడున్న గవర్నమెంట్ని కొంచెం హ్యాపీ హ్యూమర్గా పెట్టుకుందాం అనుకుని చేసామన్నమాట. ఇప్పుడు కూడా అది పనికి వస్తుంది. ఇప్పుడు మన Muizzu is a classic case. మాల్డీవ్స్లో రాగానే India అవుట్ అని చెప్పి క్యాంపెయిన్ తీసుకొచ్చి India ని అక్కడి నుంచి అంత తరిమి కొట్టాలని చెప్పారు.
అవును.
కానీ లాస్ట్ ఏం జరిగింది? లాస్ట్ ఆయన ఇప్పుడు ఆరారు నెలలకు వచ్చి ఒక యాభై మిలియన్ డాలర్లు తీసుకెళ్తాడు.
హ్మ్. మనమే హెల్ప్ చేస్తున్నాం.
మనమే హెల్ప్ చేస్తున్నాం, అప్పు తీసుకొని అప్పు తీసుకొని అక్కడిక్కడి నుంచి ఇప్పుడు అప్పు కట్టలేకపోతున్నారు. సో దాని ద్వారా మన దగ్గర వచ్చి డబ్బులు తీసుకెళ్తున్నారు అనమాట. ఇది కూడా అంతే సంగతి. ఆఫ్ఘనిస్తాన్కి ఏం కావాలంటే వాళ్ళకి డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఉన్నది ఒకటే ట్రేడ్, ఓపియం,
హ్మ్.
డ్రగ్స్. అది రావాలంటే పాకిస్తాన్ త్రూ నుంచి రావాలి. పాకిస్తాన్లో కొన్ని ఏరియాస్లో కూడా ఓపియం కల్టివేట్ అవుతుంది. అక్కడి నుంచి కరాచీ వచ్చి కరాచీ నుంచి అది శ్రీలంక వైపు వెళ్తుంది.
యాహ్!
కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే కొత్త కొత్తగా భారతదేశంలో ఉన్న మన నేవల్ ఫోర్స్ కార్వార్ కానీ ఇంకోటి లక్షద్వీప్లో కొత్త కొత్త పోస్టులు పెట్టారు, కొత్త చాలా పెద్ద నేవల్ బేసెస్ పెట్టారు. దాంతో డ్రగ్స్ ఆగిపోయింది అక్కడే. వాళ్ళకు రూట్ లేదు. ఇప్పుడు వారు పంపించాలంటే సోవియట్ యూనియన్ నుంచి పంపించాల్సి వస్తుంది. అది చాలా డిఫికల్ట్ ఇప్పుడున్న వార్ సినారియోలో.
హ్మ్.
ఇట్లా వైపు ఇరాన్కి వెళ్తే వాళ్ళు చంపేస్తారు, ఇరాన్ వాళ్ళు పట్టుకుంటే చంపేస్తారు డ్రగ్స్తో. ఇక్కడికి వెళ్తారు, రెవెన్యూ లేదు వాళ్ళ దగ్గర. సో ఆ ఉన్న రెవెన్యూని కావాలని చెప్పి భారతదేశంలో వచ్చి ఇప్పుడు భారతదేశం ఆర్మీ దగ్గర, ఇండియన్ ఏం చెప్తా గవర్నమెంట్ దగ్గర మా హాస్పిటల్ చూసుకోండి, మా రోడ్లు చూసుకోండి అంటే ఇండియన్ గవర్నమెంట్ కూడా బయట అని చెప్పకుండా ఓవరాల్ పైన పైన నుంచి మనం చేస్తున్నాం, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం డెఫినెట్గా. అది పాకిస్తాన్కి నచ్చట్లేదు. ఎందుకంటే this movement of India towards Afghanistan India కి వచ్చినప్పుడు మీరు యూఎస్తో వెళ్ళిపోయారు, ఆఫ్ఘనిస్తాన్ మా దగ్గర వచ్చారు.
అవును.
ఇప్పుడు జరగబోతుంది ఏంటంటే ఎండ్ ఆఫ్ the day పాకిస్తాన్లో I predict over the next one week చాలా సూసైడ్ బాంబింగ్ జరుగుతుంది, దాంట్లో డౌట్ లేదు. Because yesterday his language was very clear.
okay.
మేము మా కన్వెన్షనల్ వార్ కాదు ఫైట్ చేసి, అన్కన్వెన్షనల్ వార్ ఫైట్ చేస్తాం, అది మేము చేసి చూపిస్తాం ఎట్లా చేయాలని చెప్పి. ఎందుకంటే any day Pakistan air force is superior to Afghan air force, Pakistan army is very well trained compare to Afghanistan. మూడోది వాళ్ళకి నేవల్ అసెట్స్ లేదు, నేవల్ అసెట్స్ పని కూడా రాదు.
హ్మ్.
It's a land lock country, Pakistan navy use చేయలేరు.
exactly.
సో ఈ first two air force and ఆర్మీని వాడుకోవచ్చు. కానీ నిన్న చూసిన దాని ప్రకారం కొన్ని వీడియోలు వచ్చినాయి బయటికి, వీళ్ళు పారిపోతున్న వీడియోలు వచ్చినాయి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు. అది నిజమో కాదు మనకు తెలియదు, కానీ అన్కన్వెన్షనల్ వార్లో డెఫినెట్ రేపు రాయల్ రావల్పిండి కానీ, ఇస్లామాబాద్ కానీ, జకబాబాద్ కానీ, ఎక్కడైనా పెద్ద పెద్ద వాళ్ళ కరాచీ కానీ అక్కడ సూసైడ్ బాంబింగ్స్ ఏ రోజైనా జరగవచ్చు.
కరా
ఇప్పుడు ఏం జరిగింది లాస్ట్ రెండు సంవత్సరాలు చాలా మంది ఆఫ్ఘనిస్తాన్ని వాళ్ళు పంపించారు ఆఫ్ఘనిస్తాన్కి.
హ్మ్.
కానీ ఇంకా చాలామంది ఉండిపోయారు. వీళ్ళ మీద ఇప్పుడు నిఘా పెట్టాల్సి వస్తుంది, వీళ్ళేం చేస్తారని చెప్పేసి. ఎందుకంటే ఒక పెద్ద రెఫ్యూజీ క్రైసిస్ ఉంది, దాంట్లో డౌటే లేదు. ఆఫ్ఘనిస్తాన్లో తినడానికి తిండి లేదు, భారతదేశం నుంచి అది కూడా తీసుకెళ్తున్నారు, మన దగ్గర నుంచి నీళ్ళు తీసుకెళ్తున్నారు, మెడిసిన్స్ తీసుకెళ్తున్నారు. సో మనం డిమాండ్ చేసింది మీరు చూస్తుంటారు, ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెద్ద కాంట్రవర్సీ అయింది. ఫస్ట్ డే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు, మహిళలు తీసుకోలేదు ఎవరిని.
అవును.
సి వాళ్ళ ఎంబసీ, మన rule Geneva Convention we should understand. భారతదేశం యూఎస్లో ఉన్న కన్సులేట్ ఉందనుకోండి మనది, లేకుంటే ఎంబసీ బ్రిటన్లో ఉన్న ఎంబసీ లండన్లో, బ్రిటిష్ పోలీస్ దాని లోపల రాని రాను రావరు, రాకూడదు.
హ్మ్. ఓ టెరిటరీ లాగా అలాగే.
It's your own territory.
హ్మ్.
Same thing with Afghanistan here also. మీరు మీరు చాణక్యపురి ఢిల్లీకి వెళ్తే అదంతా వాళ్ళ టెరిటరీ, అక్కడ Indian police cannot enter.
హ్మ్.
Even ఒక మర్డర్ కేసు జరిగితే కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే లోపల ఎంటర్ చేయొచ్చు మనం.
హ్మ్.
అది పెద్ద ఇష్యూ అనమాట. సో ఇక్కడ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన వాళ్ళు డిసైడ్ చేశారు ఎవరిని పిలవాలని చెప్పి. కానీ నెక్స్ట్ డే బహుశా ఇండియన్ గవర్నమెంట్ రియాక్షన్ చూసి సరే మేము ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే అందరిని పిలిచారు మహిళల్ని, ఏం చేశారు?
హ్మ్. ఇంక్లూడ్ చేశారు.
నథింగ్. వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఆయన జవాబులు ఇచ్చారు, వెళ్ళిపోయారు అందరు హ్యాపీగా సమోసా చాయ్ తినేసి తాగేసి వెళ్ళిపోయారు. This is point ఎక్కడ వస్తుందంటే ఆఫ్ఘనిస్తాన్ ఒక మోడర్న్ కావాలంటే వాళ్ళు మార్చుకోవాలి, వాళ్ళ వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ మార్చుకోవాలి. అది చేయరు, because they are like that.
హ్మ్.
వాళ్ళు హార్డ్ కోర్ ఇస్లామిక్ ప్రిన్సిపల్స్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఇరాన్ ఏం తక్కువ కాదు, మన దగ్గర కూడా సౌత్ కెనరా ఏరియాలో హిజాబ్లు ఉండాలి, బుర్కాలు వేసుకోవాలని చెప్పి కంపల్సరీగా చేస్తున్న మనుషులు మన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే వీళ్ళందరూ ఏడ్చుకున్నారు, ప్రియాంక వాద్రా వీళ్ళందరూ. ప్రియాంక వాద్రా కాన్స్టిట్యున్సీలోనే ముస్లిం మహిళలు, ముస్లిం పిల్లలు స్టేజ్ మీద ఎక్కకూడదు, ప్రైజ్ తీసుకోవడానికి కూడా it is not allowed under Islam అని చెప్పి సమత అని చెప్పి ఆర్గనైజేషన్ అక్కడ ఒక కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీలో అమ్మాయిల్ని స్టేజ్ మీద రానియలేదు.
హ్మ్.
ఇంకో పిక్చర్ కూడా మీరు చూసుంటారు, అమ్మాయిలు అబ్బాయిల్ని సపరేట్ చేసే కర్టన్ వేసి ఒక క్లాస్ చెప్తాడు.
అవును. అవును. క్లాస్ రూముల్లో.
ఇది ప్రియాంక గాంధీ వాద్రా వయనాడులో జరుగుతుంది. ఆమె ట్వీట్ చేస్తుంది, ఏమి Taliban వాళ్ళు విలువ మహిళలు ఎందుకు పిలవట్లేదు అని చెప్పి. So one should remind her where the truth is in between అనమాట. Taliban వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటాం, we cannot influence మనం చెప్పలేం, కానీ చెప్పాము. నెక్స్ట్ డే వాళ్ళు దానికోసం చేంజ్ అయ్యారు. కానీ ఇప్పుడు ప్రెజెంట్లీ పాకిస్తాన్లో I think over the next twenty twenty five days Pakistan చాలా కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. వాళ్ళు ఏమంటున్నారు, మా మీద దాడి చేస్తే మేము చేస్తూ ఉంటున్నాం, కానీ మీరు చేస్తే ఇంకా సిచ్యువేషన్ ఇంకా హారబుల్ అయిపోతుంది.
హ్మ్.
స్పెషల్లీ బార్డర్ ఏరియాస్లో, క్వెటా ఆ ఏరియాస్లో అంతా, పెషావర్ ఏరియాస్లో it be messed up, completely mess up అయిపోతుంది. ఇంకా బహుశా చాలామంది చనిపోతారు.
హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి అసలు వాళ్ళకి నంబర్లు పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు సోవియట్ యూనియన్తో ఫైట్ చేశారు, తర్వాత యూఎస్తో ఫైట్ చేశారు, నేటో ఫోర్సెస్తో ఫైట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి ఇది చాలా ఈజీ.
యా.
ఒక వంద మంది చనిపోతే రోజు కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు, they will fight. కానీ పాకిస్తాన్కి చాలా ఎంబరాస్మెంట్ అయిపోతుంది అది, ఎస్పెషలీ వాళ్ళ ఏదైనా డిప్లొమాటిక్ అసెట్స్
ఎఫెక్ట్ అవుతుంది.
రేపు మన యూఎస్ ఎంబసీ మీద దాడి చేశారనుకోండి, ఇస్లామాబాద్ కానీ రావల్పిండి కానీ, it will be a big big blow అనమాట. చైనీస్ వాళ్ళు ఎట్లా పారిపోయారు, చైనీస్ టెక్నికల్ వర్కర్స్ అంతా పాకిస్తాన్ నుంచి, రోడ్డు కడుతున్నారు, డ్యామ్ కడుతున్నారు, అందరు పారిపోయారు లాస్ట్ సిక్స్ మంత్స్లో.
యాహ్!
అదే పరిస్థితి యూఎస్ కూడా అయిపోయింది
హ్మ్. సో ఇప్పుడు పాకిస్తాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం, ఉనికే లేకుండా చేస్తాము అనేది రాజ్నాథ్ సింగ్ చెప్పిన మాట. ఒకవైపు ఏమో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉంది, ఇంకొక వైపు తెహ్రీకే Taliban ఉంది.
ఉంది,
అంటే వాళ్ళే పాకిస్తాన్ని చూసుకుంటున్నారా? మనం ఆపరేషన్ టూని సింధూర్ని స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదంటారా?
అక్కర్లేదు. సి మనం కూడా పాకిస్తాన్ ఏం చేస్తున్నారు, వాళ్ళ వైపు నుంచి jaysha మొహమ్మద్ కానీ, ఈయన మసూద్ అజర్ వాళ్ళ అవుట్ఫిట్ కానీ, వీళ్ళందరినీ వాడుకో, ఇండియన్ ముజాహిదీన్ అన్నీ వాళ్ళ దగ్గర కూడా ఒక హాఫ్ డజన్ గ్రూప్స్ ఉన్నారు.
హ్మ్. ఇండియన్ ముజాహిదీన్. హ్మ్.
వాళ్ళందరినీ మన వైపు వాడుకుంటున్నారు. కాశ్మీర్కి వచ్చి అక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు కొంతమంది పారిపోతున్నారు, కొంతమంది చంపేస్తున్నాం మన ఆర్మీ వాళ్ళు, అంతా జరుగుతుంది అనమాట. కానీ ఈ అదే పాలసీ మనం కూడా అడాప్ట్ చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు బలూచిస్తాన్ మీరు ఎప్పుడు వింటారు, ఇండియన్ ఆర్మీ సపోర్టెడ్ టెర్రరిస్ట్ అని పాకిస్తాన్ స్టేట్మెంట్ ఇస్తారు.
బలూచ్.
అది జాఫర్ ఎక్స్ప్రెస్ బాంబింగ్ జరిగిన తర్వాత కూడా, దాని తర్వాత అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే బలూచిస్తాన్లో వీళ్ళు చెప్పేది ఇది. కానీ పాకిస్తాన్ మర్చిపోకూడదు, ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల ముందు పాకిస్తాన్ అండ్ ఇరాన్ బాంబింగ్ చేసుకున్నారు. వీళ్ళు వాళ్ళ మీద బాంబ్ చేస్తారు, వాళ్ళు వీళ్ళ మీద బాంబ్ చేసి రెండు ఖతం చేసుకున్నారు.
హ్మ్.
సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఈ సోవియట్ యూనియన్ ఓడించడానికి ఇదే ఇరాన్, సౌదీ అరేబియా, ఇంకా చాలా ఇస్లామిక్ నేషన్స్ చాలా డబ్బులు పెట్టారు ఆఫ్ఘనిస్తాన్లో. ఇప్పుడు Taliban వాళ్ళు చెప్పిన నంబర్ ప్రకారం వాళ్ళ దగ్గర రెండు లక్షల మంది ఆర్మ్ ఫోర్సెస్ ఉన్నారు, ఇంక్లూడింగ్ పోలీస్ ఫోర్సెస్.
హ్మ్.
అది కొంచెం ఎగ్జాజరేట్ చేసి ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు కావాలంటే, లక్ష కూడా పెద్ద నంబరే కదా. And that too not conventional war, unconventional war fight చేస్తారు.
సూసైడ్ బాంబర్స్ ఉండి ఉంటారు.
ఏదైనా తయారు వాళ్ళు అట్లనే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఇంపాక్ట్ కావాలి.
హ్మ్.
వెళ్ళి మీరు ఒక తుపాకీ తీసుకొని ఒకరిని కాల్స్తే కాదు కదా, అక్కడ వెళ్ళి సూసైడ్ బాంబింగ్ చేస్తే వంద మంది చనిపోతే బిగ్ న్యూస్ అనమాట. ఈ ప్రాబ్లం ముల్లా ఒమర్ కానీ వీళ్ళందరూ స్టార్ట్ చేసిన నెట్వర్క్ ఏది, దాని నడిమిట్లో హక్కానీ నెట్వర్క్ ఒకటి ఉంది పాకిస్తాన్ నుంచి ఉండే ముందు, వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు.
హ్మ్.
ఇదంతా కలిసి ఆఫ్ఘనిస్తాన్ని బేస్గా వాడుకొని పాకిస్తాన్ మీద దాడి చేస్తారు. దాంట్లో మన మోటివేషన్ ఉందా అంటే బహుశా ఉండొచ్చు, I'm not denying it.
హ్మ్. హ్మ్. ఇండైరెక్ట్‌గా అయినా.
ఇండైరెక్ట్గా రా వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది we will never come to know, because రా అట్లా ఆపరేట్ చేయరు, వాళ్ళ నెట్ ఆపరేట్ మొత్తం మెథడాలజీ డిఫరెంట్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే రేపు ఇదే Taliban వాళ్ళు మన మీద కూడా ఒక రోజు రావచ్చు అని చెప్పి ఒక ఒక రియలైజేషన్ ఉంటుంది. పాకిస్తాన్ ఒక సెక్షన్ తీసుకొని డబ్బులు ఇచ్చి మన వైపు పంపించవచ్చు కాశ్మీర్కి. ఇన్ఫాక్ట్ అదే జరుగుతుంది అనుకున్నాం మనం.
హ్మ్.
యుఎస్ పారిపోయినప్పుడు వీళ్ళందరికీ ఏం పని లేదు అక్కడ, జాబ్లెస్ అయిపోయారు. ఎవరిని చంపుతారు?
హ్మ్.
చంపాల్సిన వాడు పారిపోయిండు, అక్కడ సోవియట్ వాళ్ళు పారిపోయిండు, దాని తర్వాత యూఎస్ పారిపోయింది, నేటో వెళ్ళిపోయింది, ఎవరిని వెళ్ళి కొడతారు మీరు? సో పాకిస్తాన్ దొరికారు వాళ్ళకన్నమాట. సో వాళ్ళేం ఆఫ్ఘనిస్తాన్ ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదు తెహ్రీకే తాలిబాన్తోని, మీరు మీ వైపు నుంచి మా మీద దాడి చేస్తున్నా, మేము మీ వైపు మా మీ వైపు మేము చేస్తాం దాడి, మమ్మల్ని బాంబ్ చేస్తే మేము కూడా చేస్తాం అని చెప్పి నిన్న రాత్రి బాంబింగ్ జరిగింది.
హ్మ్.
యాభై ఎనిమిది మంది చనిపోయిందని అంటున్నారు. కానీ ప్రాబ్లం అక్కడ కాదు. Problem is again I'm repeating is వీళ్ళు వెళ్ళి వీళ్ళ కన్వెన్షనల్ ఫోర్సెస్ మీద దాడి చేస్తే ఒక ఎయిర్ ఫోర్స్ బేస్ ఏదైనా ఉండొచ్చు. మనకు తెలుసు, మన కాల్ పాకిస్తాన్లో వాళ్ళ పిల్లలు చదువుతున్న స్కూల్ కూడా అటాక్ చేశారు, కెడెట్ స్కూల్ అటాక్ చేశారు వీళ్ళు. చాలా బాధ అనిపించారు, చాలామంది పిల్లలు చనిపోయారు దాంట్లో.
హ్మ్.
So they will do anything, ఏదైనా చేస్తారు తెహ్రీకే Taliban. కానీ వాళ్ళు మీరు కంట్రోల్ చేస్తే the problem is అది ఇంకా అన్కంట్రోలబుల్ అయిపోతుంది.
యాహ్!
ఒక పొలిటికల్ సొల్యూషన్ కావాల్సి వస్తుంది దీనికి. పొలిటికల్ సొల్యూషన్ రావాలంటే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ పాకిస్తాన్ డౌట్ ఏంటంటే వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ India వైపు వెళ్తున్నారు, వాళ్ళ వైపు ఒక ఒక స్లాంట్ ఉంది వాళ్ళకి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి టెక్నాలజీ తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర నుంచి రోడ్లు కట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా చూసిన తర్వాత భారతదేశానికి కూడా అర్థమైపోయింది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కూడా మనకు చాలా మటుకు న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి, రేర్ ఎర్త్స్, అక్కడ మనం ఎందుకు చేసుకోకూడదు.
హ్మ్.
అండ్ ఇంకోటి, బగారాం ఎయిర్ ఫోర్స్ బేస్ యుఎస్కి ఇయ్యొద్దని ఇయ్యరని చెప్పారు, India కి ఇయ్యాలని ఎప్పుడు చెప్పలేదు కదా, మేము మీకు ఇయ్యమని చెప్పలేదు.
ఎగ్జ్ ఎగ్జాక్ట్‌లీ.
మనకు బగారాం ఎయిర్ ఫోర్స్ బేస్ కంట్రోల్ ఇస్తే పక్కన చైనా, అక్కడి నుంచి you can use that as listening post అంటే ఇంగ్లీష్లో. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, చైనా చైనా వాళ్ళు ఏం చేస్తున్నారు, దానికోసం యూఎస్ అడిగారు. వాళ్ళకి Taliban తో ప్రేమ ఏం లేదు, వాళ్ళకి ఆ బగారాం ఎయిర్ ఫోర్స్ బేస్ ఎందుకంటే that's very critical అనమాట, very strategic air force base.
హ్మ్.
అది వస్తే మనకు కూడా చాలా మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది దాని మీద నుంచి. సో బహుశా జరగచ్చు రేపు బస్ వన్ ఆర్ టూ ఇయర్స్లో ఉన్న సీక్రెట్లీ కూడా మనం అక్కడి నుంచి ఆపరేట్ చేసుకుంటాం. అది ఎవరికి తెలియదు, తెలియదు కూడా రేపు జరిగిందో లేదనేది. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఓవరాల్గా India వైపు ఒక స్లాంట్ ఉంది.
హ్మ్.
ఆ స్లాంట్ ఇంకా మనం మన వైపు నుంచి మంచిగా వాడుకొని అట్ the same time కొన్ని హ్యూమన్ రైట్స్ మనం అన్నీ అడగలేము వాళ్ళ దగ్గర.
ట్రూ.
మహిళలకి కాకుండా పిల్లలకి ఎడ్యుకేషన్ మేము చూసుకుంటాము భారతదేశం, మీ పిల్లల్ని India కి పంపించాం. చాలామంది చదువుతున్నారు ఆఫ్ఘన్ స్టూడెంట్స్ India లో. అది కాకుండా మనం స్కూల్ అక్కడ నడిపిస్తాం, కాకుండా మహిళల టీచర్లు పంపిస్తాం. Okay, but you should not put much of restriction దాని మీద అని చెప్పి చెప్పొచ్చు. ఒక మోడరేట్ Taliban అక్కడ ఉంది ఒకటి, ఆ మోడరేట్ Taliban ని మీరు బయటికి తీస్తారు. అది చూసారు నిన్న మహిళల్ని కలవ ఎప్పుడు కలవరు ఈయన ఫారిన్ మినిస్టర్.
హ్మ్.
ఆలోచించండి, మన దగ్గర ఉన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మహిళలు వచ్చి కూర్చున్నారు, అందరు కోపంతో ఉన్నారు, కానీ అడిగినప్పుడు అన్ని జవాబులు అని చెప్పేసిండు, చెప్పాల్సిందని.
అవును.
దాని తర్వాత క్వైట్గా వెళ్ళిపోయిండు వీళ్ళందరూ.
అందులో కూడా పిల్లల చదువు గురించి అడిగారు వాళ్ళు.
సో సి మీరు ఇరాన్ చూడండి, ఇప్పుడు ఇరాన్లో హిజాబ్ వేయకుండా మీరు యూనివర్సిటీకి వెళ్ళలేరు, హిజాబ్ కంపల్సరీ, మ్యూజిక్ ప్లే చేయకూడదు, సినిమాలు లేవు. అవి ఎప్పుడైనా అడుగుతున్నారండి.
హ్మ్.
మొన్న మొన్న దాకా సౌదీ అరేబియా కూడా ఇదే ఉండే కదా. మొహమ్మద్ బిన్ సల్మాన్ వచ్చిన తర్వాత Saudi Arabia is really gone modern కంప్లీట్గా. ఆయన ఏమంటున్నారు, ట్వంటీ థర్టీ దాకా మేము యూరోప్ లాగా చేసేస్తామంటున్నారు సౌదీ అరేబియాని.
హ్మ్.
ఆలోచించండి, అంటే the land of Mecca and Medina Will become Europe అంటున్నారు ఆయన.
హ్మ్.
అంత మోడర్నైజ్ చేయబోతున్నాను నేను. వాళ్ళకి అందరికీ తెలిసింది ఏంటంటే ఈ క్రూడ్ ఆయిల్ అనేది ఎప్పుడు ఉండదు, ఇంకా బహుశా ఇంకొక యాభై సంవత్సరాలు మ్యాక్సిమం.
హ్మ్.
కొంతమందికి అయితే ఇరవై ముప్పై సంవత్సరాలు ఫినిష్ అయిపోతుంది ఆయిల్ అంతా. దాని తర్వాత ఏం చేస్తారు మీరు? బేస్ డెవలప్ చేయాలి, ఇండస్ట్రియలైజేషన్ చేయాలి, మ్యానుఫ్యాక్చరింగ్ ఉండాలి, మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉండాలి, స్పేస్ టెక్నాలజీ ఉండాలి, మిసైల్ టెక్నాలజీ ఉండాలి. సౌదీ అరేబియా కూడా దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. రేపు బహుశా ఆఫ్ఘనిస్తాన్ కూడా మనం ఇదే ఇవ్వబోతున్నాం, మేము మీకు మిసైల్స్ ఇస్తాము, మాకు డబ్బులు ఇవ్వండి, ఆ డబ్బులు కూడా మేము మీకు మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అమ్మేసుకొని మీకు డబ్బులు ఇప్పించేస్తాం.
హ్మ్.
రేర్ ఎర్త్ మినరల్స్ అనమాట. అది మనం తవ్వి అక్కడ తీసుకురావాలంటే పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే మనకి సీ రూట్ లేవు అక్కడి నుంచి.
హ్మ్.
సీ రూట్ రావాలంటే మనం త్రూ ఇరాన్ రావాల్సి వస్తుంది. ఇరాన్ నుంచి వచ్చి షబార్ పోర్ట్ మీకు గుర్తుంటుంది, అది మనకి ఇచ్చి, కానీ ఇప్పుడు అది యూఎస్ అక్కడ కూడా శాంక్షన్స్ పెట్టారు. ఓవరాల్ చూస్తే ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ భారతదేశానికి దగ్గరకు వస్తుంది. అది పాకిస్తాన్కి పెద్ద వరి, చాలా పెద్ద టెన్షన్ పాకిస్తాన్కి. ఎందుకంటే ఏం చేస్తారో వీళ్ళు, ఏం చేపిస్తారో వీళ్ళు భారతదేశాన్ని, అది ఇంకా భయం అనమాట.
హ్మ్. హ్మ్. సో తెలుగులో సామెత ఉంటుంది, శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడు అనేది.
కరెక్ట్, ఇంగ్లీష్లో ఉంది your friend's friend, your enemy's enemy is my friend అంటారు.
ఈ ఒక విన్ విన్ సిచ్యువేషన్ ఎలా చేసుకోవాలి? డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా ఆఫ్ఘనిస్తాన్కి హెల్ప్ చేయడమే కాదు, పాకిస్తాన్ని దెబ్బతీయాలి. Not only Operation Sindoor two point O కాదు, ఇలా కూడా తీయొచ్చు అనేది.
కరెక్ట్, ఎందుకంటే అన్కన్వెన్షనల్ వార్ ఫైట్ చేయడంలోనే స్మార్ట్గా ఉంటాం. యుఎస్ చూడండి, ఎక్కడెక్కడ డబ్బులు పెట్టలేదు వాళ్ళు.
హ్మ్.
సుదాన్లో పెట్టారు, ఆఫ్రికాలో చాలా కంట్రీస్లో అన్స్టేబుల్ చేశారు, even South Africa interference try చేశారు వాళ్ళు. మన దగ్గరున్న బంగ్లాదేశ్లో చేశారు, శ్రీలంకలో ట్రై చేశారు, చాలా చోట్ల. వాళ్ళ వాళ్ళ మెయిన్ పని ఇది. ప్రాక్సీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ డమ్మీ రెజీమ్స్ పెట్టుకుంటారు అక్కడ. నాచ్ రాజా నాచ్ అంటే అట్లాంటి మనిషి కావాలి వాళ్ళకి ప్రైమ్ మినిస్టర్గా, చేస్తాడు.
హ్మ్. ఏం చేయమంటే అది చేయాలి.
మహమ్మద్ యూనిస్ అదే కదా, సేమ్ థింగ్. సో లైక్ అట్లాంటి వాళ్ళు వాళ్ళకి ఒక యాభై మంది కావాలి. ఆఫ్రికా కానివ్వండి, వెస్ట్ ఏషియా కానివ్వండి. వెస్ట్ ఏషియా చూడండి, ఖతార్ని ఇడా ఎయిర్ బోస్ బేస్లో యూఎస్లో ఎయిర్ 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 బేస్లో, పెద్ద ఎయిర్ బేస్లో ఖతారీ ఎయిర్ బేస్ చేస్తున్నారు దాన్ని. Huge protest in U S. How can you allow Islamic regime to? రేపు they can do anything. Qatar is home to Muslim Brotherhood, Hamas, Al Qaeda, వీళ్ళందరూ అక్కడే కదా హెడ్ క్వార్టర్స్ వీళ్ళందరిది. రేపు వాళ్ళు వచ్చి హెడ్ క్వార్టర్స్ యూఎస్లో పెట్టి ప్లేన్లో తీసుకొచ్చి ఇక్కడ దింపుతారు యూఎస్లో వీళ్ళందరినీ, మళ్ళీ ఇంకో నైన్ లెవెన్ చేయడానికి. So U S also is very dangerous position. వాళ్ళు అక్కడిక్కడ ఆడుకుంటున్నారు గేమ్, కానీ ఏదో ఒక రోజు ఇదే భస్మాస్త్రం తీసుకొచ్చి యుఎస్ తల మీద కూడా పడతారు, ఆ రోజు తెలిసిపోతుంది. That is why మన మన వైపు నుంచి చూడండి, we have not recognise Taliban till date.
హ్మ్.
Officially diplomatically మనం రికగ్నైజ్ చేయలేదు, కానీ మనం చాలా క్లోజ్గా వాళ్ళతో వర్క్ చేస్తున్నాం.
బయట చెప్పట్లేదు. జరిగిందేమో దాన్ని ఐదు శాతం బయటకు వస్తుంది అంతే, మిగతా తొంభై శాతం it will be hidden from the public view అనమాట. స్కూల్ కడతారు, బస్ స్టాండ్లు కడతారు, ఇది ఏం చెప్తారు, పార్లమెంట్ కట్టాం, హాస్పిటల్, అదన్నీ పబ్లిక్ ఐలో ఉంటుంది. అది కాకుండా అండర్ the రడార్ చాలా ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఎస్పెషల్లీ డిఫెన్స్, అక్కడే వాళ్ళకి మోడర్నైజేషన్ కావాలి. వాళ్ళకి మోడర్నైజేషన్ కావాలంటే వాళ్ళు డబ్బులు ఇస్తే మనం చేస్తాం. No free work, simple as that. So దానికి మోదీ గవర్నమెంట్ పనిచేస్తున్నారు. డెఫినెట్గా ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత దీని రిజల్ట్స్ మళ్ళీ బయటకు వస్తుంది.
కనిపిస్తుంది.
అప్పుడు మనం ఏం చేశారని చెప్పేసి ఒక క్లారిఫికేషన్ వచ్చేస్తుంది.
సో ఆఫ్ లేట్ అయితే ఒక నమ్మదగినటువంటి మిత్రుడిగా భావిస్తోంది ఆఫ్ఘనిస్తాన్ భారతదేశాన్ని.
డెఫినెట్గా వాళ్ళకి చాయిస్ లేదు.
యాహ్!
పాకిస్తాన్ దగ్గర వెళ్ళలేరు, ఇరాన్ దగ్గర వెళ్ళలేరు, భయపడతారు వీళ్ళందరూ. శాంక్షన్స్ పెడతారు కదా యూఎస్ అని చెప్పి.
ఈవెన్ ముస్లిం దేశాలు అయినప్పటికీ కూడా.
రారు, ఎవ్వరు రారు.
హ్మ్.
ఒక టైంలో అదే చెప్పాను మీకు, సౌదీ అరేబియా కానివ్వండి, ఇరాన్ కానివ్వండి, ఖతార్, వీళ్ళందరూ ఫండ్ చేశారు వీళ్ళని.